Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం పట్టణంలో గల DMHO కార్యాలయంలో DMHO media సమావేశంలో మాట్లాడుతూ జిల్లాలో సిహెచ్సిలు, మండల స్థాయిలో ఏరియా ఆసుపత్రిలో టీబీ పరీక్షలు నిర్వహించడంతో పాటు 6 మాసాలు ఉచితంగా మందులు ఇవ్వబడునని తెలిపారు. జిల్లాను 10 టీబీ యూనిట్లుగా విభజించామని, అన్ని యూనిట్ల ద్వారా టీబీ నివారణ ధ్యేయంగా పనిచేస్తున్నామని తెలిపారు. టీబీకి ఉన్న లక్షణాలు 2 వారాలకు మించి దగ్గు, 2 వారాల మించి జ్వరము, ఆకలి మందగించడం, బరువు తగ్గుట, ఛాతీలో నొప్పి, ఈ లక్షణాలు గల వ్యక్తి టీబీ టెస్టును చేసుకోవాల్సిందిగా కోరుతున్నామని తెలిపారు.
ఉంటారు మైకోబ్యాక్టీరియం అంటే టీబీ యూనిట్ మెడికల్ ఆఫీసర్. అలాగే ఆ ప్రతి యూనిట్లో కూడా STS, STLS అని ఒకరు ఉంటారు. వీళ్ళు ఆ 2 లక్షల జనాభా అంటే ఇంచుమించుగా అక్కడ ఉన్నటువంటి 5-6 పిహెచ్లో కూడా ప్రతి పిహెచ్లోని డిజిగ్నేటెడ్ మైక్రోస్కోప్ సెంటర్ ఉంటుంది. అక్కడ 2 వారాలకు మించి దగ్గు, అలాగే 2 వారాలకు మించి జ్వరం ఉన్నా, బరువు తగ్గటము, అలాగే బరువు తగ్గటం ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే ఆ దగ్గు కఫం పరీక్ష చేయించుకుంటే ఆ పిహెచ్కి వెళ్ళి వ్యాధి నిర్ధారణ అయితే 6 నెలలు ఉచితంగానే మందులు ఇస్తారు. ఆ మందులు చాలా ఖరీదైన మందులండి. ప్రతి చోట కూడా ఈ టీబీకి మనకి ప్రభుత్వం వారు ఉచితంగానే మందులు ఇవ్వటం జరుగుతుంది. ఈ మందులు వాడితే టీబీ తప్పనిసరిగా తగ్గిపోయే అవకాశం తగ్గిపోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. ఇవే కాకుండా మన భారతదేశంలోని మొండు టీబీ వ్యాధులు ఎండిఆర్ టీబీ అంటారు, మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ టీబీ, అవి కూడా ఆ రకమైనటువంటి టీబీ కూడా వ్యాపిస్తుంది. దానికి సంబంధించిన మందులు కూడా ప్రభుత్వం వారు 2 సంవత్సరాలు ఉచితంగానే ఇస్తారు. కాబట్టి ఈ మనకి ఈ పరీక్షలు అనేవి మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో డిస్ట్రిక్ట్ డ్రగ్ సెన్సిటివిటీ టెస్ట్ చేసి ఇక్కడ మనకి నిర్ధారణ చేసిన తర్వాత వాటికి కూడా 2 సంవత్సరాల వరకు మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ 2 వారాల దగ్గు, అలాగే 2 వారాలకు మించి జ్వరం ఉంటే ఇమీడియట్గా పిహెచ్కి వచ్చి తనిఖీ చేయించుకునేటట్టయితే కఫం పరీక్ష కాకుండా కొన్ని సెంటర్లో ట్రూనాట్ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది. ఆ 10 సెంటర్లు ప్రతి మండలానికి ఒక చోట ఆ ట్రూనాట్ ఎగ్జామినేషన్ ద్వారా కూడా మనం ఈ వ్యాధిని నిర్ధారించవచ్చు. కాబట్టి ప్రజలందరూ ఈ వ్యాధి తాలూకా ఎవరైనా బారిన పడిన వెంటనే ఇది ఈ గాలి ద్వారా ఒకరికొకరికి వ్యాపిస్తుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి వెంటనే దగ్గు 2 వారాలకు మించి ఉంటే కఫం పరీక్ష చేయించుకొని వారు ఈ వ్యాధి నిర్ధారణ అయిన వెంటనే 6 మాసాలు ఉచితంగా మందులు వాడితే తప్పనిసరిగా ఈ వ్యాధి తగ్గుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ జిల్లా వాసులందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you very much.
Sir, private ఆసుపత్రులు కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తున్న విషయం చెప్పండి సార్. చాలా మంది.